హలో హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో మనీ రిలేటెడ్కి సంబంధించిన వీడియోస్ అయితే ఉంటాయి. సో ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు చూస్తున్న వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడైతే మనము మెయిన్ సబ్జెక్ట్లోకి వెళ్దాము. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒక యాప్ గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ఆ యాప్ వచ్చేసి మనకు ప్లే స్టోర్లో కూడా అందుబాటులో ఉంది, అవైలబుల్ ఉంది అనమాట. దాని పేరు Freo Pay, shop now pay later. అంటే ఇప్పుడు షాప్ చేసుకొని షాపింగ్ కానీ లేదంటే ఏదైనా రీఛార్జ్లు కానీ ఏదైనా సరే మనం ఇప్పుడు యూజ్ చేసుకొని నెక్స్ట్ మంత్ పే చేసుకోవచ్చు అనమాట. అది మనకు గెట్ అప్ టు ఎనిమిది వేల వరకు ఇస్తుంది. మనకు లిమిట్ అనేది ఎనిమిది వేల వరకు ఇస్తుంది. థర్టీ డేస్ ఇంట్రెస్ట్ ఫ్రీస్ అంటే మనకు థర్టీ డేస్ వరకు మనం వాడుకున్న తర్వాత థర్టీ డేస్ వరకు ఎలాంటి ఇంట్రెస్ట్ అయితే ఇయ్యరు. ఓకేనా. నెక్స్ట్ మనం వచ్చేసి ప్రతిదీ స్కాన్ ద్వారా కూడా మనము ఎనీ స్కాన్ ద్వారా క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మనము పే చేయొచ్చు అన్నమాట. జీరో ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే ఉండదు. నెక్స్ట్ బయ్యింగ్ అంటే ఏదైనా సరే మనము స్కాన్ ఉపయోగించి కానీ లేదంటే ఎవరికైనా పే పే చేసి ఎట్లయినా సరే మామూలుగా అమౌంట్ పంపించైనా సరే మనము గ్రాసరీ కానీ ఏదైనా పెట్రోల్ కూడా కొట్టించుకోవచ్చు. మనం ఏదైనా ఫుడ్ కూడా అట్లా ఆర్డర్ పెట్టుకోవచ్చు, జొమాటో కానీ స్విగ్గీ కానీ ఇట్లా ఏదైనా సరే చేసుకోవచ్చు. రీపే నెక్స్ట్ మంత్ అంటే ఈ ఈ మంత్ మనము ఏది చేసుకున్నా సరే, ఏ షాపింగ్ చేసినా ఏ చేసినా నెక్స్ట్ మంత్ జీరో ఇంట్రెస్ట్తో మనం పే చేయొచ్చు అనమాట. ఓకేనా. ఇది మనము సో ఇప్పుడు నెక్స్ట్ మనం యాప్లోకి డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళి మనం యాప్ ఇంటర్ఫేస్ అయితే చూసి యాప్ గురించి అయితే తెలుసుకుందాం. ఓకేనా. సో ఇక్కడ మనకు ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంటర్ఫేస్ ఇలా ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సో మీకు వచ్చేసి మీరు ప్లే స్టోర్లో అయినా అవైలబుల్ ఉంది, ఇన్స్టాల్ చేసుకోండి. లేదా కింద మన వీడియో డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింకు ద్వారా మీరు డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి తీసుకెళ్తుంది. ఆ లింక్ మీద ప్రెస్ చేస్తే అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా యాప్ ఓపెన్ అవుతుంది. మీరు ఇన్స్టాల్ చేసుకొని దాని ప్రాసెస్ అనేది చేయొచ్చు. ఓకేనా. ఇక్కడ చూడండి, టాప్లో ఉంది సార్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టాప్లో ఉంది కదా ఎర్న్ ఎర్న్ వన్ కే అంటే డైలీ మనము థౌజండ్ వరకు సంపాదించుకోవచ్చు అంటుంది. ఓకేనా. అవైలబుల్ ఫ్రీ పేమెంట్ ఇది, మీకు ఎంత అవైలబుల్ ఉంటే అంత వస్తుంది. ఇక్కడ స్కాన్ ద్వారా కూడా మనం పే చేసుకోవచ్చు. తర్వాత సెండ్ మనీ, ఎవరికైనా సెండ్ చేయాలంటే కూడా మనము సెండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ ఆ తర్వాత మీరు ఇంటర్ఫేస్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి పే బిల్స్, ఇక్కడ పే బిల్స్ అని ఉంది కదా. మొబైల్ పోస్ట్ పెయిడ్ కానీ ప్రీపెయిడ్ కానీ చేసుకోవచ్చు ఇక్కడ. తర్వాత ఎలక్ట్రిసిటీ కూడా మనం పే చేసుకోవచ్చు. తర్వాత బుక్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. ఓకేనా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్రాడ్బ్యాండ్ ల్యాండ్లైన్ కూడా కట్టుకోవచ్చు, డిటిహెచ్ రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు, వాటర్ బిల్ కట్టుకోవచ్చు. నెక్స్ట్ టోల్ అంటే టోల్ గేట్ కూడా మనము చేసుకోవచ్చు. ఇంకా మెనీ చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ ఏమంటున్నారు చూడండి, refer and earn fifty rupees. ప్రతి ఫ్రెండ్కు మీరు ఎవరికైతే మీ లింకు ద్వారా వాళ్ళకు రెఫర్ చేస్తారో వాళ్ళు మీ లింకు ద్వారా ఇన్స్టాల్ చేసుకొని వాళ్ళకు అమౌంట్ వస్తుంటే వాళ్ళ ద్వారా మీకు యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది ఫ్రీ అనేది ఇది ఒక పక్కన మళ్ళీ ఇది ఒక పేజీ. నెక్స్ట్ మీరు సెంటర్ బటన్ అయితే ప్రెస్ చేసినట్లయితే మీకు ఇట్లా ఆప్షన్స్, క్విక్ ఆప్షన్స్ అనేది చూపిస్తుంది. ఈ క్విక్ ఆప్షన్లో మీకు స్కాన్ అండ్ పే ఉంటుంది, pay mobile pay mobile number అంటే ఆ మొబైల్ నెంబర్కు వేరే నెంబర్కి వచ్చేసి మనం ఫోన్పే లాగా యూజ్ చేసుకోవచ్చు. Pay U P I D or number, mobile number కైనా యూపీఐ ఐడి కైనా మీరు అమౌంట్ పంపించుకోవచ్చు. సెల్ఫ్ ట్రాన్స్ఫర్ అంటే మీ సొంతంగా మీ బ్యాంక్లో కూడా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. Okay, settle bill bill bills కూడా చేసుకోవచ్చు, క్రెడిట్ స్కోర్ చెక్ చేసుకోవచ్చు, రెఫర్ అని ఇలా చాలా ఆప్షన్స్ అనేది అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరు ట్రాన్సాక్షన్స్ చూడవచ్చు ఇక్కడ. నెక్స్ట్ ట్రాన్సాక్షన్స్ ఎంత జరిగినాయి, ఎలా జరిగినాయి, ఏంటి అనేది మీకు ప్రతిదీ కూడా ఒక ట్రాన్సాక్షన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ సెటిల్ బిల్లు, ఇక్కడ బిల్లు కూడా మీరు సెటిల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఏదన్నా యూజ్ చేసుకున్నట్లయితే కనుక ఇక్కడ మీకు అమౌంట్ చూపిస్తుంది, నెక్స్ట్ మంత్ ఎంత కట్టాలి, నెక్స్ట్ మంత్కు మనము ఏ డేట్లో కట్టాలనేది మీకు చూపించడం జరుగుతుంది. ఓకేనా. సో ఇదే అన్నమాట మీకు ఈ యాప్ గురించి అయితే. సో ప్రతి ఒక్కరూ కూడా వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you, thank you very much.